ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మీరు ఏదైతే ఇల్లు చూస్తున్నారో ఒక మినీ రాజమహల్ అండి. కడితే ఇల్లు అనేది ఇలా కట్టుకోవాలి. ఒకసారి మీకు ఇది ఉత్తరం ఫేసింగ్ సంబంధించి తూర్పులో ఎలా మనం ఎక్స్టెండ్ చేసాం ఇక్కడ చాలా క్లియర్గా మీకు కనిపిస్తుంది, చూస్తూ ఉండండి. సో అదేవిధంగా కేవలం ఇది నార్త్ ఈస్ట్ ఏరియా, అది ఈస్ట్ ఏరియా. సో మళ్ళీ మనం ఇప్పుడు ఉత్తరంలోకి వస్తున్నాం. సో ఉత్తర సెంటర్లో ఎక్స్టెన్షన్ అనేది చాలా అద్భుతమైన రిజల్ట్. ఒక ఫైనాన్షియల్గా డెవలప్మెంట్ అవ్వాలంటే చాలా అద్భుతం అండి. సో వాయువ్యము అండ్ ఈశాన్యం పెంచకుండా కేవలం ఉత్తర మధ్యస్థానం పెంచినప్పుడు మనకు కుబేరునికి సంబంధించిన అనుగ్రహము, కుబేరునికి సంబంధించిన ఆ అనుగ్రహంతో మనము డబ్బుల సంపాదన కానీ మిగతావన్నీ సూపర్గా ఉంటాయండి, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ మెయిన్ డోర్ నుంచి చూస్తే మీకు లెఫ్ట్ అండ్ రైట్ 2 విండోస్ కింద పైన ఎలా అలైన్మెంట్ చేశారు చాలా క్లియర్గా మీకు ఇక్కడ కనిపిస్తుంది. సో ఇలాంటి ఎలివేషన్స్ కావాలన్నా, ఇలాంటి ప్లాన్స్ కావాలన్నా మీరు హరివాస్తుని సంప్రదించవచ్చు.